అపోస్తలుల కార్యములు 2వ అధ్యాయము 46 వచనం 47 కూడా. మరియు వారు ఏక మనసులై ప్రతి దినము దేవాలయములో తప్పక కూడుకొనుచు, ప్రతి దినము దేవాలయములో తప్పక కూడుకొనుచు. మనం రోజు వాక్యాన్ని సేవిస్తున్నాం, తప్పక సేవిస్తున్నాం. ఎందుకు? మన బ్రతుకులు బాగుండాలని, మన జీవితాలు బాగుండాలని, మనం బాగుండాలని, మన పిల్లలు బాగుండాలని, మన కుటుంబాలు బాగుండాలని, మన సంఘాలు బాగుండాలని, మన రాష్ట్రాలు బాగుండాలని, మన దేశాలు బాగుండాలని. దీనంతటి కారణం దేవుడు వాక్యము. నేను వాక్యమై ఉన్నానని దేవుడు చెప్పాడు. చూడండి, శాంతి మీ హృదయంలో ఉండాలి, ప్రేమ మీ హృదయంలో ఉండాలి. శాంతి ప్రేమ రెండు కలిసే ఉంటాయి. మీ హృదయంలో శాంతి ఉందా? ప్రేమ ఉందా? అయితే కలిసి ఉంటారు. ఎక్కడ కూడా దీనత్వాన్ని మనం వైపు నడిచినట్లయితే అది సర్లే అని సరిపెట్టుకుంటారు. లేకపోతే గేర్ మార్చగానే కోపం, ద్వేషం, అహం, అసూయ అన్నీ కూడా ఆ గేర్లోనే ఉంటాయి. ఇప్పుడు ఇంకొక కారు వచ్చింది, ఎస్ లీటర్ అని తొక్కితేనంట గేర్లు మారిపోతాయంట. అంటే ఫోర్స్, ఒక ఎస్ లీటరు తొక్కగానే గేర్లు మారిపోతాయి. వీటిల్లో మనిషిలో ఉన్న గుణ లక్షణాలు ఏంటంటే కోపం, ద్వేషం, అహం, అసూయ. వీటిల్ని ప్రేయర్లో, ప్రార్థనలో తీసుకోకపోతే అవి మనలో కలిసి ఇమిడి ప్రయాణం చేస్తూ ఉంటాయి. డివైడ్ని గుద్దుకునే పని ఉంటుంది. అసలు ఫుల్గా తొక్కేస్తే ఏమవుతుంది? అది 4-5 గేర్లో పడిపోతుంది. అది ఫుల్గా స్పీడ్గా వెళ్ళిపోయినప్పుడు డివైడ్ని యాక్సిడెంట్ అయ్యే ప్రమాదాలు ఉన్నాయి. అంటే శాంతి వేరు, ప్రేమ వేరు. ఈ రెండు కలిసి ఉంటాయి, దీనత్వానికి సంబంధించి ఉంటాయి. అనుదినము ఏక మనసులై ప్రతి దినము దేవాలయంలో తప్పక కూడుకుంటాం.
దీనికి 100% విశ్వాసం ఉండాలి. 0 పాయింట్ విశ్వాసానికి వస్తే అదేమవుతుందంటే, ఏమొచ్చేసిందంట, మందిరానికి వెళ్ళిపోతున్నావు నువ్వు, ఏమొచ్చేసింది నీకు, వెళ్ళి వచ్చి ఏమి అఘోరం, ఏమొచ్చింది, ఏమి రాలేదే అంటారు. అంటే ఇక్కడ ఒక రెండు అంశాలు ఉన్నాయి. గలతీ రాసిన పత్రిక 5వ అధ్యాయము 16వ వచనంలో అయితే, ఆత్మానుసారంగా నడుచుకొనుడి, అప్పుడు మీరు శరీర హీచ్ఛలను నెరవేరుతారు. ఆత్మానుసారంగా నడుచుకోండి ఫస్ట్, శరీర హీచ్ఛలను నెరవేరుతారు. అనుదిన వాక్యము మనకు లేకపోతే ఆ ఎక్సలేటర్ మీద కాలేయగానే స్పీడ్గా వెళ్ళిపోద్ది. కోపం, ద్వేషం, అహం, అసూయ దాంట్లో ఎంటర్ అయిపోతాయి. మనిషికి అంటే కారు ఒక ఉపమానం, కానీ దీంట్లో మనిషి ఒక జీవితము ఇమిడి ఉంది. అవి తీసుకోకపోతే ఏమొచ్చిందిలే మందిరానికి, ఒక్క మాటలో చూడండి, దేవుడు దూషణ, దేవుని దూషించే వాళ్ళు ఉంటారు. అది ఉండకూడదని ప్రేమ, శాంతి రెండు ఉండాలి. అంటే దీనత్వం ఉండాలి. తగ్గింపు తత్వంలో అయితే ఇవన్నీ కూడా సెట్ అవుతాయి. సమాధానము, ఇక్కడ పక్కన సమాధానం ఉంటుంది. శాంతికి, సమాధానానికి, ప్రేమకి, ఐక్యత కలిగి, దయ కలిగి, ఇవన్నీ కూడా ఒకే కేటగిరీలో ఉంటాయి. సమాధానముతో ఏక మనసు వస్తుంది. మీకు సమాధానం ఉందా అంటారా? అలాగే సమాధానంతో ఏక మనస్సు వస్తుంది. కొన్ని కొన్నిసార్లు విశ్వాసం తగ్గిపోయినప్పుడు నిరాశ, నిస్పృహ ఎంటర్ అవుతాయి. నిరాశ, నిస్పృహలు మనల్ని ఎక్కడికి తీసుకెళ్తాయంటే డిప్రెషన్లో తీసుకెళ్తాయి, ఖాళీ చేసేస్తాయి. మొత్తము కోపం రానివ్వు, ద్వేషం రానివ్వు, సైలెంట్గా కొట్టేస్తాయి అనమాట. చాప కింద నీరులాగా చాలా కష్టాలు కొని తెచ్చుకోవాల్సి వస్తుంది. దాన్ని దగ్గరికి రానివ్వకూడదు. ఎప్పటికప్పుడు పాము వలె వివేకము, పావురం వలె నిష్కపట హృదయం ఉండాలి. చూడండి, వారు ఏక మనసులై ప్రార్థన చేస్తున్నారు. అంధకారాన్ని, చీకటిని ఆవరించిన వారిని వెలుగులోకి తీసుకురావాలని అనుదినము ఆది సంఘము ఏక మనసులై ప్రతి దినము దేవాలయంలో తప్పక కూడుకొనుచు ఇంటింటా రొట్టె విరుచుచు దేవుణ్ణి స్తుతించుచు. దేవుణ్ణి స్తుతించాలండి. దేవుణ్ణి స్తుతించినప్పుడు ప్రేమ, సంతోషం, సమాధానం ఇవన్నీ కూడా మిమ్మల్ని ఆవరించుకుని ఉంటాయి. చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసేదనను ఒక కాడి పెట్టుకోవాలి. చిరకాలము నేను యెహోవా మందిరంలో నివాసం చేస్తాను, నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చునని ఒక నమ్మకము బలపడిపోవాలి. అది ఎంతగా బలపడాలంటే దేవుని సన్నిధిని అంతగా దేవుడు వాక్యాన్ని సేవించినప్పుడు, దేవుడు ప్రేమ మీలో హృదయంలో ఉక్కినప్పుడు ఆ మాట వస్తుంది. దావీదు భక్తుడు తన ప్రేమ కలిగి ఏక మనసులై ప్రతి దినము దేవాలయములో తప్పక కూడుకొనుచు ఇంటింటా రొట్టె విరుచుచు దేవుణ్ణి స్తుతించుచు ఆహారము పుచ్చుకొనుచుండిరి. దావీదు భక్తుడు చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసేదను, కృపాక్షేమములే నా ఎంట వచ్చును, చిరకాలము యెహోవా మందిరంలో నేను నివాసం చేస్తానని ఒప్పందం చేసుకున్నాడు. అలా ఉంటే సహవాసం బలపడుతుంది, సంఘ నిర్మాణము కట్టబడుతుంది. ఆహారము పుచ్చుకొనుచు అంటే ఆహారము పుచ్చుకొనుచు ఆదరణ. అందరూ కలిసి, నాలుగు కుటుంబాలు కలిసి ఏం దొరుకుతుందంటే వాక్యం దొరుకుతుంది. దేవుణ్ణి స్తుతించినప్పుడు అందరూ కలిసి ఉంటారు, దేవుణ్ణి ఆరాధిస్తారు, దేవుణ్ణి మహింపరుస్తారు. ఇంటింట రొట్టె విరుచుటలో దేవుణ్ణి స్తుతించుతూ ప్రజలందరి వలన దయ పొందిన వారై, ప్రజలందరి వలన దయ పొందిన వారై ఉన్నారు వారు. చూడండి, ప్రజలందరి వలన దయ పొందాలంటే భూయందు ఏమిప్తావో పరమందు ఇప్పబడును. అంటే నువ్వు ప్రార్థన చేసినప్పుడు పరలోకమంతా ఆనందిస్తుంది, సంతోషిస్తుంది. ఇద్దరు ముగ్గురు కూడి ఎక్కడుంటారో అక్కడ నేను ఉన్నానని దేవుడు చెప్పాడు.
ఇప్పుడు ఆది సంఘం వాళ్ళు ఇంటింటా రొట్టె విరుచుచు దేవుణ్ణి స్తుతించుచు ప్రజలందరి వలన దయ పొందిన వారి ఆనందముతోనూ నిష్కపట హృదయముతోనూ ఆహారం పుచ్చుకొనుచు సహవాసము బలపడుతుంది, సంఘ నిర్మాణము కట్టబడుతుంది. ప్రభు రక్షణ పొందువారై ప్రభు రక్షణ పొందువారు. ఒక పవర్ బ్యాంక్, ఇక్కడైనా స్టేట్ బ్యాంక్ ఉందా అంటారు, ఇక్కడ ఎక్కడైనా ఆ షాప్ ఉందా అంటే అవసరం, ప్రతి అవసరం, ప్రతి మనిషికి ఒక అవసరం అనేది ఉంటుంది. ఇక్కడ బట్టల షాప్ ఉందా అంటే బ్రాండెడ్. అలాగే ఒక చర్చ్ నిర్మాణం కావాలంటే, ఒక డెవలప్మెంట్ కావాలంటే, ఎవరైనా నలుగురు చెప్పాలి అంటే సాక్ష్యము అవసరము. పవర్ బ్యాంక్, ప్రభు రక్షణ పొందిన వారు వెతుకుతారంటే ఎక్కడెక్కడైనా చర్చ్ ఉందా, ఈ ఊరు కొత్తగా వచ్చాను నేను. మనము అందరూ కలిసి జీవించాలి, మనమందరూ పరలోకానికి వెళ్ళాలి, మంచి సహవాసం కలగాలి, మంచి సమాధానం కలగాలి, మంచి సంఘ రక్షణ, సంఘ పోషణ కావాలి అని ఆక్యుపై చేసినప్పుడు సంఘములో బహు బలముగా అభివృద్ధి చూడాలని, ఆశ్చర్యకార్యాలు చూడాలని, సంఘ నిర్మాణము, సంఘ సహవాసము ఎలా వస్తుందండి? ఒక పవర్ బ్యాంక్ ఉందా, ఇక్కడ చర్చ్ ఉందా అని వెతుకుతారు. వెతికినప్పుడు సాక్ష్యంగా జీవిస్తే అది దేవుడికి మహిమకరంగా జీవిస్తారు. ప్రతిదినము దేవాలయంలో తప్పక కూడుకొనుచు ఇంటింట రొట్టె విరుచుచు దేవుణ్ణి స్తుతించుచు ప్రజలందరి వలన దయ పొందిన వారి ఆనందముతోను నిష్కపట హృదయంతోను ఆహారం పుచ్చుకొనుచు ప్రభు రక్షణ పొందుచున్న వారికి అనుదినము వారిలో చేర్చుకొనుచుండిరి. అందరూ వారిలో చేర్చుకొనుచుంటున్నారంట. ఆనందంతో, సంతోషంతో, సమాధానంతో వారిలో ఒక గొప్ప అద్భుతము, ఆశ్చర్యకార్యం జరుగుతుంది. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, మీకు స్తోత్రాలు అయ్యా. గొప్ప తండ్రి, కృపతో, ప్రేమతో, దయతో మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచి, స్థిరపరిచి, సిద్ధపరిచావు అయ్యా. సంఘ నిర్మాణం కొరకు తండ్రి, సంఘ పరిచర్య కొరకు, అయా మందిరం కొరకు బహుగా మాతో మాట్లాడావు తండ్రి. ఆది సంఘములో ఉన్న ఉద్యమం మళ్ళీ రావాలి తండ్రి. ఉద్యమం, సంఘ ఉద్యమము తండ్రి మాలో రావాలయ్యా. మాలో ఒక్కొక్కరిలో, ప్రతి ఒక్కరిలో నర నరాల్లో ఉద్యమంతో నిండుకుని కృప, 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 దేవుని ప్రేమ, దయ, కనికరము పొందుకొని మీకే సమస్త మహిమ, ఘనత, ప్రభావాలు చెల్లిస్తున్నాము తండ్రి. ఆమేన్.